చూసారా, మిక్సీ అయిపోయింది, ఇలాగొచ్చింది. ఏకరాసిగాను బెల్లం శుభ్రంగా కలిసిపోయింది. అంటే బెల్లం ఉండలు ఉండలు లేకుండా కలుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్, ఇవన్నీను వన్ బై వన్ కలపాలి.
పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇవన్నీ పొడి కలిపేసాక
మిక్సింగ్ బౌల్లో తీసుకుని ఫస్ట్ ఆయిల్ వేసేస్తాం.
ఫస్ట్ ఆయిల్.
కప్పుడు అన్ని కప్పులు కొల ఒకే సైజు కప్పులు. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే బెల్లంకి తడి ఉంటుంది కదా, అందుకు వేసుకోవచ్చు. తర్వాత పెరుగు నార్మల్ టెంపరేచర్లో ఉండాలి, పెరుగు చల్లగా ఉండకూడదు. నార్మల్ టెంపరేచర్లో పాలు, పెరుగు, పాలు, ఆయిలు వేసాం. పాలు, ఆయిలు బాగాను కలుపుకో. దీన్ని కూడా కావాలంటే మిక్సీలో ఒకసారి తిప్పేసుకోవచ్చు, కానీ అవసరం లేదు, పెరుగు ఈజీగా కలిసిపోతుంది.
ఇది కలిసి ఇవి కలిసిపోతే బబుల్స్ తగ్గిపోతాయి.
ఎంత బాగా కలిపితే అంతలా పొంగుతుందన్నమాట. కేక్కి ఎంత బాగా కలపడం మీదే ఉంటుంది.
ఇప్పుడు ఇందులో గోధుమ పిండి వేసేద్దాం.
ఇప్పుడు ఇందులో గోధుమ పిండి, గోధుమ పిండి దాంతో వేస్తూ ఇది కలిపివచ్చు మిక్సీలోది.
దాంతో ఇది ఇది కలిపేద్దాం. వేసి మిక్సీ
మిక్సీలో వేసాం కదా బెల్లం, ఎర్ర నూకను, అది
ఉండలు లేకుండా కలుపుకోవాలంతా.
బాగా కలపడం మీదే ఉంది, బాగా ఉండలు లేకుండా కలిసిపోతుంది. ఎందుకంటే మిక్సీలో అది ఆల్రెడీ తిప్పేసి ఏకరాసిగా అయిపోయింది కదా. ఇప్పుడు
బెల్లంతోనే చేసుకుంటే బాగుంటుంది. బెల్లం నచ్చకపోతే పంచదార వేసుకోవచ్చు.
బెల్లంతో ఇందులో బెల్లం, గోధుమ పిండి, ఎర్రనూక అన్నీ ఆరోగ్యకరం. షుగర్ వాళ్ళు కూడా కొంచెం తినచ్చు, పర్వాలేదన్నమాట. అందుకు వీటితో చేసాం. అంటే ఆరోగ్యకరమైంది.
ఇలా
ఇప్పుడు పిల్లలు కేక్ అడిగినప్పుడల్లా మైదా ఆ రవ్వతోటి చెయ్యకూడదు. అస్తమాను మైదా రవ్వ మంచిది కాదు. ఇలా చేసి పెట్టుకుందాం అనుకోండి, పిల్లలకి ఏమో లంచ్ బాక్స్లో స్నాక్స్ టైంలో కూడా చిన్న ముక్క పెట్టచ్చు, పర్వాలేదు తింటారు. అంటే స్వీట్ పెట్టచ్చు, బెల్లం మంచిది కదా, పిల్లలకి బెల్లం పెట్టాలి, చాలా మంచిది. బెల్లంలో ఐరన్ ఉంటుంది కనుక బెల్లం పెట్టాలి.
ఇదంతా కలిసిపోయింది చక్కగా. ఇంకా కొంచెం మధ్య మధ్యలో ఉన్నాయి ఇలాగా.
ఇంకా కలుపు కలుపు అలా వెనక్కి తీసుకెళ్ళి అలా కలుపుతూ ఉండాలి అంతే. కలుపుతూ ఉంటే ఇప్పుడు గోధుమ పిండి కూడా వేసి కలిపితే మొత్తం కలిసిపోతుంది.
ఇంకా కలియలేదు అనుకుంటే మిక్సీ పాట్‌లో వేసి మరోసారి తిప్పేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా బాగా తి అయిపోతుందది. మనకు ఓపిక లేదు కలపడానికి అంటే మిక్సీ పాట్‌లో వేసి తిప్పుకోవచ్చు. అంతకన్నా బాగా ఇంకేం ఉండదు. ఎందుకంటే మన చేత్తో పది సార్లు తిప్పి పది సార్లు, వంద సార్లు తిప్పింది మిక్సీ ఒక్కసారి అయి ఒక్క రౌండ్ తిప్పింది ఒకటే.
బీటర్ ఉన్నవాళ్ళు బీటర్‌తో కూడా చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. హ్మ్.
అది కూడా ఒక ఆప్షన్.
హ్మ్. బీటర్ ఉందనుకోండి మీతో బీటర్‌తో చేసుకోవచ్చు.
హ్మ్. సో, ఇప్పుడు ఒక జల్లెడ తీసుకుని
హ్మ్. ఇప్పుడు హ్మ్.
జల్లెడలో ఒక కప్పు గోధుమ పిండి
గో గోధుమ పిండి. హ్మ్. దాని మీద బేకింగ్ సోడా,
తీసుకున్న
చిన్న ఆ! Baking soda, baking powder, baking soda రెండు వేరే.
baking powder,
బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ వేరే. సరిపోతుంది.
బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, చిన్న పిసరు
బేకింగ్ సోడా కొంచెం సాల్ట్ జస్ట్ రుచికి.
వేసి జల్లించుకోవాలి. ఇగో ఇలా ఉండల్లాంటివి ఏమైనా ఉంటే కిందకి దిగవు అది.
ఏకరాశిగా కలుస్తుంది.
అందుకు ఇందులోనే పాల పొడి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
హ్మ్. పాలపొడి రెండు ప్యాకెట్లు వేసుకోవచ్చు. ఎన్నైనా మన పాలపొడి మన టేస్ట్‌ని బట్టి వేసుకుంటాం అన్నమాట.
స్వీట్నెస్ అంతే. పాలపొడి కూడా జల్లించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్, ఎక్కువ వేసుకుంటే చేదొస్తుంది, తక్కువ వేసుకుంటే.
హ్మ్. కొంచెం వెనీలా ఎసెన్స్. హ్మ్. అంతే. దానికి పిండి తేలేదు కోటింగ్‌కి. ఆయిలును. హ్మ్. హ్మ్. ఇదే ఇది కొంచెం నానుతుంది. ఇది ఎర్రనూక కదా! కొంచెం నానుతుంది రెండు నిమిషాలు. ఈ లోపలనే మనం కోట్ చేసుకోవచ్చు.
ఇది ఒకే ప్లే ఎప్పుడైనా కేక్ ఇలా ఒక కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు దీన్ని.
హ్మ్.
ఇలా ఇదే మెథడ్లో కలపాలి, పిండి కలిపినట్టు కలపకూడదు.
హ్మ్.
ఇలా క ఇలా కలిపితే బబుల్స్ ఫార్మ్ అయ్యి లోపల పొంగుతుంది బాగా.
ఇది కూడా కావస్తే మిక్సీలో వేసేసుకోవచ్చు, ఏకరాసిగా కలిసిపోతుంది. ఇప్పుడు కూడాను ఇది వేసి మిక్సీలో వేసి
అలా కొంచెం సేపు అయిన తర్వాత ఇలాగా బబుల్స్ రాకుండా కొంచెంసేపు ఇలా గోధుమ నూక కాబట్టి టైం పడుతుంది కొంచెం.
ఒక రెండు నిమిషాలు ఉంటే అది పొంగుతుంది. గోధుమ నూక కదా, కొంచెం హార్డ్గా ఉంటుంది రవ్వ. బన్సీ రవ్వ కనుక, బన్సీ రవ్వ అంటే గోధుమలు దొరుకుతుంది కదా, ఉప్మా అది చేసుకుంటూ ఉంటారు. బొంబాయి రవ్వ కాదు, వైట్ది కాదు, ఎర్రనూక, ఎర్రనూక అంటారు, బన్సీ రవ్వ అంటారు దీన్ని.
ఎర్ర నూక అంటారు, బన్సీ రవ్వ అంటారు, ఎర్ర నూక ఎక్కువ అంటారు. ఇలా అయిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్
డ్రై ఫ్రూట్స్, బాదాము, కిస్మిస్
కొంచెం కిస్మిస్, కొంచెం జీడిపప్పు,
కొంచెం తర్వాత అద్దినట్టుగా కొంచెం వేసుకుంటే లాస్ట్లో కేక్ మీద అవి చూడడానికి కొంచెం కొంచెం టూటీ ఫ్రూటీలు అవి మీదనే ఉంటాయి, ఎక్కడికి వెళ్ళిపోవు. ఇలా చూసారు కదా కన్సిస్టెన్సీ. మీకు మీరు స్వీట్ ఎక్కువ తింటారనుకోండి, బెల్లం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీలో కొంచెం మైదా కలిపి, మైదావో గోధుమ పిండో కలిపి కలిపేసి అలాగైతే అడుక్కి వెళ్ళిపోవానేసి.
గోధుమ పిండి కలిపేసి ఇది ఒక ఫైవ్ మినిట్స్ నానేలోపు ప్రీ హీట్కి పెట్టుకుందాం.
కుక్కర్ ప్రీ హీట్కి పెట్టేసాము, స్టవ్ వెలిగించి. ఈ లోపల దానికి కోట్ చేసుకుంటాం.
ఈలోపు గ్రీస్ చేసుకోవాలి. ఏదైతే తీసుకున్నామో
ఇప్పటి బ్రష్ ఇగో చూడండి, ఆయిల్ బ్రష్ తోటి ఆయిల్ రాసి
ఇలా గ్రీస్ చేసుకోవాలి. ఇలా పై దాకా వేసుకోవాలి, ఎందుకంటే కేక్ ఒక్కొక్కసారి ఎంతవరకు పొంగుతుందో అన్నది తెలియదు. తీసుకున్న క్వాంటిటీ బట్టి మేము ఎక్కువ తీసుకున్నాం కాబట్టి పై దాకా పొంగుతుంది. అందుకు నేను ఈ అంచుల్లో కూడా రాస్తున్నాను. ఎప్పుడు కేక్ చేసినా కొంచెం పెద్ద గిన్నెలు తీసుకుంటే బెస్ట్. అది పొంగిపోయి కింద మాడిపోయి కన్నా కొంచెం పెద్ద తీసుకుంటే
రాసి మైదా తెచ్చు, గోధుమ పిండే వేసి మైదా.
ఇగో చూడండి, కొంచెం పిండి వేసి
ఇలాగా పిండి వేసుకొని ఇలాగ తిప్పుకోవాలి. అంటే అతుక్కోదు కేక్. ఇలా ఇలా ఎక్కువైతే అప్పుడు బయటకు తీసేయచ్చు,
చెయ్యి పెట్టకుండా తిప్పాలి. ముందు ఆయిల్ రాసాం కదా, ఆయిల్ రాసిన తర్వాత ఇలా తిప్పితే కేక్ మీకు ఈజీగా వచ్చేస్తుంది అందులోంచి.
మోల్డే బయటకు వచ్చేస్తుంది అంతే.
ఇంకో ఇంకొంచెం తిప్పి ఇక్కడ దాకా మీద దాకా గిన్నె అందులో పెట్టి అప్పుడు ఇది పొయ్యి.
దా.
ఇగో ప్రీ హీట్కి పెట్టాం కుక్కరు, దాంట్లో చిన్న ప్లేట్ వేసి పెట్టాం. ఆ గిన్నె దింపుతున్నాం జాగ్రత్త. అంతే మధ్యలోకి.
ఇప్పుడు ఇందులో మనం చేసిన కేక్
ఇప్పుడు మిక్స్ చేసింది కదా.
బ్యాటర్ అంతా వేసేస్తాం.
ఇప్పుడు దీనికి కుక్కర్ మూత గ్యాస్ కట్ పెట్టకుండా మూత పెడతాం అన్నమాట. సిమ్లో పెట్టాలి కుక్కరు, అస్సలు హైలో అది ఉండకూడదు. ఇగో చూడండి, కుక్కర్ గ్యాస్ కట్ లేదు, విజిల్ లేదు, మూత పెట్టేస్తాం.
గ్యాస్ కట్ తీసాము, విజిల్ కూడా తీసాము. ఒక ఫార్టీ మినిట్స్ టైం అంటే ఫార్టీ అంటారు కానీ బేక్ అయ్యేదాకా, అంటే మనం ఏదైనా గుచ్చి గుచ్చి మనకి పిండి తగలకుండా ఉండేలాగా చూసుకోవాలి.
ఫార్టీ ఇంచుమించుగా వన్ అవర్ పట్టచ్చు. పట్టలేదు, పట్టిందా? అంతే.